ఇక డీటెయిల్స్ చూస్తే ప్రధాని మోదీ ఢిల్లీకి చేరుకున్నారు. కశ్మీర్లో ఉగ్రదాడి నేపథ్యంలో సౌదీ పర్యటనను రద్దు చేసుకుని ప్రధాని ఢిల్లీకి చేరుకున్నారు. ఢిల్లీలోని విమానాశ్రయంలో ఉగ్రదాడిపై బ్రీఫింగ్ రివ్యూ నిర్వహించారు. ఎన్ఎస్ఏ, ఏఎంఎఫ్ఎస్లతో ప్రధాని మీట్ అయ్యారు. అయితే ఉగ్రదాడిపై ఆరా తీశారు. ఇటు కాసేపట్లో కేంద్ర మంత్రివర్గ భద్రతా కమిటీతో ప్రధాని మోదీ సమావేశమవుతారు.
बैठो, मैं पट्टी करता हूँ आपको। अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो चलो। अरे कुछ, अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए हैं, आओ, आपकी सेफ्टी के लिए आए हैं, बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं, हम इंडियन आर्मी हैं, बैठो। आप लोग कहाँ से आए हो, कहाँ से आए आप लोग आए? आपके बच्चे कुछ नहीं करेंगे, थोड़ा बताइए हुआ। प, पति को मार दिया? नहीं नहीं बेटा शांत रहो, लो पानी पियो, पानी पियो,
ఇక కాశ్మీర్ జరిగిన తీవ్రవాద దాడిపై స్థానికంగా నిరసన చేపట్టారు. కాశ్మీర్ బంద్ కొనసాగుతోంది. రాత్రి క్యాండిల్ ర్యాలీ నిర్వహించిన స్థానికులు ఉగ్రవాద చర్యలు తీవ్రంగా ఖండించారు.
बैठो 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 बेटा, बैठो बैठो बैठो, आराम से बैठो।
ब्लास्ट नहीं हुआ है, फायरिंग कर रहे हैं वो लोग, फायरिंग कर रहे हैं।
हाँ
नहीं चोट है मेरे बाजू में बगल में था उसको।
क्या ब्लड कहीं लगा चोट के बेटा? अच्छा ठीक ठीक बैठो, मैं कप पट्टी करता हूँ आपको। अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज हैं, हम लोग बैठो बैठो, हम लोग फौज हैं।
పహల్గామ్ దాడికి నెల రోజుల ముందే ఉగ్ర స్కెచ్ వేసినట్టుగా తెలుస్తోంది. కశ్మీర్ పహల్గామ్లోనే కొన్ని హోటల్స్ లో రెక్కి నిర్వహించగా ఈ నెల ఒకటి నుంచి ఏడు వరకు పాక్ ఉగ్రమూకల రెక్కి చేశారు. నలుగురు ఉగ్రవాదులు దాడిలో పాల్గొన్నట్లు అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక దాడి ఘటనపై ఎన్ఐఏ దర్యాప్తు ప్రారంభమైంది. శ్రీనగర్ కు ఎన్ఐఏ ప్రత్యేక బృందం చేరుకుంది. అయితే ఉగ్రవాదుల స్కెచ్ ను డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
नहीं नहीं बेटा शांत रहो, लो पानी पियो, पानी पियो। कहाँ कहाँ से आए लोग?
ఇటు ప్రధాని మోదీకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేశారు. కాశ్మీర్లో ఉగ్రదాడి పట్ల సంతాపం తెలిపారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిని రష్యా ఖండించింది. రాష్ట్రపతి ప్రధానికి సంతాప పుతిన్ సందేశం పంపారు. అయితే ఈ క్రూరమైన నేరానికి ఎలాంటి సమర్థన ఉండదన్నారు పుతిన్. ఉగ్రవాద మద్దతుదారులు తగిన విధంగా శిక్షించబడతారని, ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు సహకరిస్తామని కూడా రష్యా అధ్యక్షుడు పుతిన్ తెలిపారు.
हम लोग बैठो बैठो, हम लोग फौज हैं, बैठो बैठो चलो। अरे कुछ, अरे हम लोग फौजी हैं, कुछ नहीं करेंगे, आपकी सेफ्टी के लिए आए आओ, आपकी सेफ्टी के
పహల్గాంలో ఉగ్రవాదుల ఘాతుకంలో ఇరవై ఆరు మంది మృతి చెందారు. పహల్గాంలో తెలుగువారు మృతి చెందారు. విశాఖకు చెందిన చంద్రమౌళి, హైదరాబాద్కు చెందిన ఎస్ఐబి అధికారి మనీష్ రంజన్ ఉన్నారు. అయితే కర్ణాటకకు చెందిన మంజునాథ్, హర్యానాకు చెందిన నేవీ లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ ఉన్నారు. అయితే యూపీ నుంచి శుభం ద్వివేది, గుజరాత్ కి చెందిన హిమ్మత్ బాయ్, మనీష్ రంజన్, ప్రశాంత్ కుమార్ ఉన్నారు. కశ్మీర్కి చెందిన సయ్యద్ హుస్సేన్ పా, మహారాష్ట్రకు చెందిన అతుల్ శ్రీకాంత్, సంజయ్ లఖన్, దిలీప్ జయరాం ఉన్నారు. ఇటు నేపాల్ కి చెందిన సందీప్ నవపాల్ బ్రిటన్ అధికారి తీవ్రవాద దాడిలో మృతి చెందారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్, ఇటు కేంద్ర మంత్రివర్గ భద్రతా కమిటీతో ప్రధాని భేటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? అలాగే ప్రధాని ఏ విధమైన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది?
కాశ్మీర్ ఉగ్ర ఘటన నేపథ్యంలో ప్రధానమంత్రి విదేశీ పర్యటన ముగించుకొని ఢిల్లీ చేరుకున్నారు. కాశ్మీర్ ఉగ్రదాడి నేపథ్యంలో ఆయన సౌదీ అరేబియా పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని భారత్ అయితే పయనమయ్యారు. మొత్తం విమానాశ్రయంలోనే ప్రధాని మోదీని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ప్రస్తుత పరిస్థితి అంతా కూడా, కాశ్మీర్ లో జరిగినటువంటి పరిస్థితిని అంతా కూడా పూర్తిగా వివరించారు. ఇక ఉగ్రవాదులకు బుద్ధి చెప్పేందుకు అనుసరించాల్సిన వ్యూహం పైన కూడా ఆ భద్రతా వ్యవహారాలు కేబినెట్ చర్చ కూడా కమిటీ కూడా చర్చించున్నారు. ఢిల్లీ చేరుకున్న వెంటనే ఆ ప్రధానమంత్రి ఎయిర్పోర్ట్ లోనే కాశ్మీర్ ఉగ్రదాడి సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. మొత్తంగా ఈ సమీక్ష సమావేశానికి కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, ఉన్నతాధికారులు కూడా హాజరయ్యారు. మొత్తంగా ఈ పహల్గామ్ కు నేడు అమిత్ షా కూడా వెళ్తున్నారు. ఘటనా స్థలం సందర్శించాలన్న ప్రధాని మోడీ ఆదేశంతో హోంమంత్రి అమిత్ షా హుటాహుటిన ఆ నిన్న రాత్రి అంటే మంగళవారం రాత్రి శ్రీనగర్ చేరుకున్నారు. భద్రతా సంస్థల ఉన్నతాధికారులతో ఆయన సమావేశమై పరిస్థితులను సమీక్షించారు. వెంటనే జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కూడా దీంట్లో ఉన్నారు. ఆ నేడు అమిత్ షా ఈ పహల్గామ్ కు వెళ్తున్నారు. ఉగ్రవాదుల దుశ్చర్య భారత పర్యటనలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ అలాగే వాన్స్ సహా పలువురు నేతలు తీవ్ర దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనిపించింది. విమానాశ్రయం వెంటనే చేరుకోగానే ఆయన ఈ ఘటన పైన అయితే ఆరోపించడం జరిగింది. సౌదీ అరేబియా పర్యటనను అర్ధంతరంగా ముగించుకొని ఆయన రావడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ లో ఈ పహల్గాంలో జరిగిన ఘోర ఉగ్రదాడి నేపథ్యంలో ఆ ప్రధానమంత్రి చాలా సీరియస్ గా ఉన్నారు. దీనికి ఆ ఈ బదులు చెప్పి తీరుతామనేటట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఈ ప్రస్తుతం ఈ నాయకుల గ్రౌండ్ రిపోర్ట్లు కొనసాగుతున్నాయి. అలాగే భద్రతా కార్యక్రమాలు, ఈ దాడి దౌత్యపరమైన ఆ పరిణామాలతో లోతైన చర్చలు కూడా జరపాలని ఆయా వర్గాలు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మొత్తంగా ఈ సంక్షోభ సమయంలో వేగవంతమైన అలాగే నిర్ణయాత్మక చర్యలు కూడా తీసుకోవడం ద్వారానే దేశ భద్రతపై తన పటిష్టమైన నిబద్ధతను మరోసారి నిరూపించారు. ఈ సమావేశంలో భద్రతా వ్యవస్థ మరింత బలోపేతం చేయడం, బాధితులకు ఎవరైతే నిన్న ఈ ఉగ్రదాడిలో చనిపోయారో మరి అందరికీ కూడా సాయం అందించడం, ఈ దాడి వెనకాల ఉన్న వారిని గుర్తించి తగిన చర్యలు కూడా తీసుకోవడం పైన కూడా ఆ ప్రధానమంత్రి దృష్టి సారించినట్లయితే తెలుస్తుంది సరేనా. అలాగే ప్రధానమంత్రి ఈ తక్షణ స్పందన దేశ ప్రజలకు చాలా వరకు కూడా భరోసాను ఇస్తుందని చెప్పొచ్చు. ఆ విధంగా ఈ ఎయిర్పోర్ట్ లో దిగానే ఏదైతే సమావేశం ఉందో ఈ సమావేశం ద్వారా భారత ప్రభుత్వం ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే తన సంసిద్ధతను దృఢ నిశ్చయాన్ని కలిగి ఉందని కూడా స్పష్టం చేస్తున్నట్టుగా కూడా ఈ విషయాలు తెలుస్తున్నాయి. మొత్తంగా ఈ ఉగ్రదాడి ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతుంది. మరి ప్రముఖ పర్యాటక అంటే కాశ్మీర్ అంటే ఆయన అందాల అడవులు, మరి ఈ పర్యాటక ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని ఆర్మీ జవాన్ల రూపంలో వాళ్ళు అంతా రావడం, మొత్తంగా ఈ దాడిలో ఒకేసారి గుర్తింపు కార్డులను గుర్తించి ఒక మతాన్ని కేవలం హిందువులను మాత్రమే ఇరవై ఏడు మంది పర్యాటకులు వాళ్ళు కాల్చి చంపడం జరిగింది. సో అనేక మంది దీంట్లో గాయపడడం కూడా జరిగింది. సో మొత్తంగా స్థానిక పోలీసులు జరిగినట్లు కానీ ఈ దాడి ముందుగానే ప్రణాళిక ప్రకారం జరిపారని అనుమానిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఆ స్థానిక పోలీసులు. ఈ మృతుల్లో విదేశీయులు కూడా ఉన్నట్టు కూడా గుర్తిస్తున్నారు. ఆ విధంగా గాయపడిన వారిని సమీప హాస్పిటల్కి అయితే చికిత్స కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పుడే అదే ఒక బైక్ కూడా అనుమానాస్పదంగా ఒక బైక్ కూడా అక్కడ ఆర్మీ సిబ్బంది వద్ద దొరికినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఈ పహల్గామ్ ఉగ్రదాడిని మొత్తంగా భారత్ కు ప్రపంచ నేతలంతా కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. సరేనా,
ఇన్ఫాక్ట్ మహేందర్, ఇటు ఎన్ఐఏ కూడా కాశ్మీర్లోని టెర్రర్ అటాక్ చేసిన ఘటనా స్థలానికైతే చేరుకుంది. సో ఇటు ఎన్ఐఏ దర్యాప్తులో ఎలాంటి విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది?
చాలా వరకు అంటే కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది ఈ అంశం పైన. ఎన్ఐఏ కూడా ఉదయం మొత్తంగా క్షుణ్ణంగా పరిశీలి ఘటన జరిగినటువంటి ఆ ప్రాంతంలో దాడి జరిగినటువంటి ప్రాంతం అంతా కూడా చాలా క్షుణ్ణంగా ఆ వ్యక్తుల పరిస్థితి ఉంది. స్థానిక స్థానిక పోలీసులతో పాటు చాలా వరకు కూడా అక్కడ క్షుణ్ణంగా అంతా వెతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఉగ్ర చర్యను తిప్పి కొడదామనేటట్టుగా, అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే రెండు దేశాల దౌత్యపరమైన చర్య కాబట్టి ఆ దీంట్లో పాకిస్తాన్ ప్రభావం అంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు మేమే అని ఒక సంస్థ ఇప్పటికే చెప్పుకోవడం, మరి దీన్ని అంత ఆశాచూచిగా అయితే విచారణ కాదు, దీన్ని చాలా లోతైన ఉన్నారు కాబట్టి ఎన్ఐఏ చాలా క్రియాశీలకంగా అక్కడ ఉదయం నుంచి నిన్న ఘటన జరిగిన వెంటనే కూడా స్పందించి అక్కడ పనిచేస్తుంది. దీనికి అధికారులు అంటే అజిత్ దోవల్ నేతృత్వంలో ఇవన్నీ కూడా అక్కడ చర్చలతో పాటు ఆ చర్యలు కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Mahender, thank you for the updates.